హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆర్ఆర్బి టెక్నీషియన్లకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగిందండి. ఆ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలు అంటే ఏ విధంగా అప్లై చేయాలి, ఆన్లైన్, ఆఫ్లైన్, ఫీ డీటెయిల్స్ ఏంటి, ఏజ్ ఏ ఎంత ఉండాలి, అదేవిధంగా చివరి తేదీ ఏంటి తదితర పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు అదొక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి కాబట్టి మీ అందరికీ ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట బెల్ నొక్కండి. ఇక టాపిక్లకు వచ్చేద్దాం. ఆర్ఆర్బి టెక్నీషియన్కు సంబంధించి తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగిందండి. దీంట్లో రెండు రకాల పోస్టులు మనకు అందుబాటులో ఉన్నాయి. అయితే వాటిలో కనుక ఒకసారి మనం గమనించినట్టయితే టెక్నీషియన్ గ్రేడ్ వన్ అనేటివి వెయ్యి తొంభై రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అనేటివి ఎనిమిది వేల యాభై రెండు పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి ఒకసారి ఫీ డీటెయిల్స్ కనుక మనం ఒకసారి గమనించినట్టయితే S C, S T, ex service man మరియు ఫిమేల్ క్యాండిడేట్ మరియు ట్రాన్స్జెండర్లకు మరియు మైనార్టీలకు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఈబీసీ వారికి అందరికీ కూడా రెండు వందల యాభై రూపాయల ఫీగా నిర్ణయించడం జరిగింది. ఈ కేటగిరీలు కాకుండా మిగతా కేటగిరీల వాళ్ళకు మాత్రం ఐదు వందల రూపాయలుగా ఫీ అనేది నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి ఎనిమిది వేల యాభై రెండు పోస్టులు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి మనకు ఎస్ఎస్సితో పాటు ఐటీఐ కూడా ఉండాలి. వివిధ కేటగిరీలకు సంబంధించి వివిధ రకాలుగా ఉంటుంది కాబట్టి టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ పూర్తి చేసి ఉన్న వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఎలిజిబిలిటీ. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్కి సంబంధించి ఒకసారి చూసుకున్నట్టయితే ఇది సిగ్నలింగ్ డిపార్ట్మెంట్లో కూడా ఉంటాయి పోస్టులు. అయితే ఇవి వెయ్యి తొంభై రెండు పోస్టులకు గాను క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే వివిధ కేటగిరీలను బట్టి డిప్లొమా ఇంజనీరింగ్ అయినా చేసి ఉండాలి, లేదా డిగ్రీ ఇంజనీరింగ్ అయినా చేసి ఉండాలి, లేదా డిగ్రీలో బీఎస్సీతో పాటు ఫిజిక్స్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా కంప్యూటర్ లేదా ఐటీకి సంబంధించి ఒక సబ్జెక్ట్గా చదివి ఉన్న వాళ్ళు అర్హులు అనేది మనకు క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాండిడేట్లు ఏజ్ విషయం కనుక చూసుకున్నట్టయితే కనీస ఏజ్ గ్రేడ్ వన్కు చూసుకున్నట్టయితే టెక్నీషియన్ గ్రేడ్ వన్ పోస్టులకు చూసుకున్నట్టయితే పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాలుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ త్రీ పోస్టులకు కనుక చూసుకున్నట్టయితే గ్రేడ్ త్రీ పోస్టులకు కనుక చూసుకున్నట్టయితే పద్దెనిమిది నుండి ముప్పై మూడు ఇయర్స్గా నిర్ణయించడం జరిగింది. అయితే దీనికి వివిధ category S C, S T, B C, O B C అట్లా వివిధ కేటగిరీలకు సంబంధించి రిలాక్సేషన్ అనేది అదనంగా ఇవ్వడం జరుగుతుందని నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక ఫైనల్గా వచ్చేసి చివరి తేదీ కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనేది నిర్ణయించడం జరిగింది. ఇది మొత్తంగా ఆన్లైన్ ద్వారానే ఎగ్జామ్ ఉండబోతుంది. సో ఆర్ఆర్బి టెక్నీషియన్కు సంబంధించి తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు పోస్టులకు గాను నోటిఫికేషన్ ఈకు సంబంధించిన ముఖ్య వివరాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఇంకా వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా ఏమైనా అవసరం అనుకుంటే మరో వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఏదైనా పైన స్పష్టత కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీంతో మీకు కామెంట్ రూపంలో అడిగితే దానికి తప్పకుండా మీకు సజెషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇంకా లాస్ట్గా ఆర్ఆర్బికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది కాబట్టి దీంట్లో కామన్గా ఒక క్వశ్చన్ అడగబోతున్నానండి. ఈ వీడియో నుండి ప్రతి వీడియోలో మీకు ఒక ఇంటెలిజెంట్ క్వశ్చన్ అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి ఈరోజు ఈ ఆర్ఆర్బి రిలేటెడ్ క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు క్వశ్చన్ అండి, ఆర్ఆర్బికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు రిలీజ్ కావడం జరిగింది కాబట్టి రిలేటెడ్ ఒక జీకే క్వశ్చన్ అడగదలుచుకున్నా. క్వశ్చన్ ఏంటంటే, మొట్టమొదట రైల్వే లైన్ నిర్మాణం ఎక్కడ జరిగింది అనేది ఈరోజు క్వశ్చన్ అండి. అయితే మరొకసారి క్వశ్చన్ చూసుకున్నట్టయితే, మొ భారతదేశంలో మొట్టమొదట రైల్వే నిర్మాణం ఎక్కడి నుండి ఎక్కడి వరకు జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది క్వశ్చన్ అండి. దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి. దీనికి సంబంధించి ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ చెప్తారో నేను చూస్తాను. సో ఇదే అండి ఈరోజు వీడియో. వీడియోకి సంబంధించి ఏవైనా పూర్తి వివరాలు కనుక్కుంటే లైక్ కామెంట్ చేయండి, మీకు స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ రిలేషన్స్ కానీ ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇటువంటి వ్యాలిడ్ వీడియోస్ మీ ముందుకు ఎప్పటికప్పుడు రావాలనుకుంటే, యూస్ఫుల్ వీడియోలు రావాలనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for all.